బాలకోటయ్య గారు, గుడ్ మార్నింగ్ అండి. Hello
Good morning madam.
Balakotaiah గారు, amaravati రాజధాని ఓకే, రాష్ట్రం విడిపోయిన తర్వాత అమర ఎక్కడ రాజధాని పెట్టాలని ఒక డైలమాలో ఉన్నప్పుడు amaravati పేరును ప్రతిపాదించారు. ఓకే, దానికి అనుగుణంగా రైతులు భూములు ఇచ్చారు, ఇవన్నీ జరిగాయి. కానీ పంతొమ్మిది టు ఇరవై నాలుగు అదే రైతులు రోడ్ల మీదకి వచ్చారు, నిరసనలు ధర్నాలు చేశారు, ఇవన్నీ చూసినా. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ మారిన తర్వాత అమరావతినే రాజధానిగా మేము ముందుకెళ్తాం అంటున్నారు. గతంలో జరిగింది పద్నాలుగు పంతొమ్మిది ఏం చేయలేదు కాబట్టి ఇప్పుడు డెసిషన్ తీసుకున్నారు అనేది. మొన్న మన ప్యానల్లో ఇప్పుడు వైసీపీ నేతలు లేరు, కానీ మన ప్యానెల్లో అప్పుడు మన డిబేట్లో వైసీపీ నేతలు మాట్లాడుతూ కూడా మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది ట్వంటీ ట్వంటీ నైన్లో, అప్పుడు కూడా మేము త్రీ క్యాపిటల్స్కే కట్టుబడి ఉంటాము, దాంట్లో ఒక రాజధాని అమరావతిగానే ఉంటుంది అంటూ చెప్తూ ఉన్నారు. కానీ ఆ పరిస్థితులు లేకుండా ఇప్పుడు ముందుకెళ్లే విధానాలు కనిపిస్తున్నాయి. నిన్న సారీ మొన్న మంత్రి నారాయణ చేసిన కామెంట్స్ ఏ విధంగా amaravati డెవలప్మెంట్కి సంబంధించి ఏమంటారు?
Madam Asha madam నమస్కారం. inews డిబేట్లో పాల్గొన్న, నాతో పాటు పాల్గొన్న మిత్రులందరూ కూడా జై భీములు. మళ్ళీ వైసీపీ వాళ్ళు వస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో amaravati ఉండదు, మూడు రాజధానులు అని అంటున్నారా వాళ్ళు?
ఎస్, మన లాస్ట్ డిబేట్లో వైసీపీ ప్యానల్ మెంబర్ చెప్పడం జరిగింది.
ఇప్పుడు చావు ఇప్పుడేం చావగొట్టాం, రేపు గోతులో పాతేస్తాం. మేడం, నేను రాముడికి సీత ఏమవుతుందంటే దశరథుడు, జనకుడు, రామరావణ సంగ్రామం అని చెప్పండి. రాముడికి సీత భార్య అవుతుందని చెప్తాను. అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని కావాలా వద్దా? ఉండాలా వద్దా? ఈ amaravati మీద రాళ్ళేసే వాళ్ళకి, amaravati మీద నిందలేసే వాళ్ళకి, amaravati కూడా గిట్టని వాళ్ళకి అన్నం తింటున్నారా, ఇంకేమైనా తింటున్నారా? ఇప్పుడు తమిళనాడుకి మద్రాసు లాగా, హైదరాబాద్ తెలంగాణకి హైదరాబాద్ లాగా, కర్ణాటక బెంగళూరు లాగా, మహారాష్ట్రకి బాంబే లాగా రాజధాని అక్కర్లేదా? ఓకే, మీ మాటకే వస్తా. రాజధాని chandrababu naidu గారు కావాలని కట్టిందా, లేదా రైతులు కావాలి ఇక్కడే పెట్టాలని పెట్టామా? ఎందుకు అసలు మాకు రాజధాని ఎందుకు వచ్చింది? అది హక్కు. ఒక విభజన పర్వంలో ఉన్న రాజధాని కోల్పోతే రాజధాని ఆవశ్యకత బాధ్యత ఆనాటి ప్రభుత్వం మీద వచ్చింది. లేకపోతే రాజధాని ఎందుకు కడతారు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా పులివెందుల్లో ఉంటే పులివెందుల రాజధాని, కొంపలో దాన్ని పాటిస్తామా? నా మిత్రులు చెప్పారు, అవి టెంపరీ బిల్డింగులు, తాత్కాలిక బిల్డింగులు. దేని టెంపరీ బిల్డింగు?
కాదని చెప్పారు.
ఈ సీడ్ యాక్సిస్ రోడ్ టెంపరీ బిల్డింగా? Seed axis road temporary temporary road అవుతుందా? జడ్జిల భవనాలు టెంపరీ
బాలకోటయ్య గారు, సమ్ టెక్నికల్ ఇష్యూ కనిపిస్తుందండి, ప్లీజ్ ఒక్కసారి నెట్ ఇష్యూ అనేది చూసుకోండి, ఎందుకంటే మీరు మాట్లాడేది మొత్తం బ్రేక్ అవుతుంది, అర్థం కావట్లేదు.
ఒక్క మాట ఒక్క ఒక్క మాట అర్థం చేసు
సిగ్నల్ ఉన్న చోటుకు వచ్చి మాట్లాడండి బాలకోటయ్య గారు.
మేడం. మేడం సిగ్నల్ లేదా?
ఎస్, వాయిస్ బ్రేక్ అవుతుందండి, వాయిస్ బ్రేక్ అవుతుంది, ఒకసారి చూసుకోండి.
సిగ్నల్ లేదా మేడం? మేడం నేను ఒక మాట చెప్తున్నా నేను ఒక మాట చెప్తున్నాను.
చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న తాడేపల్లి ఆ ప్రాంతంలో అమరావతిలో మొత్తం యాభై వేల ఎకరాల్లో ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది ఎకరాల్లో అడవిని పెంచాడంటే ఆ ముఖ్యమంత్రిని మనం ఏమంటాం? ఆ అడవిని పెంచడానికి, ఆ చెట్లు కొట్టడానికి ఇప్పుడున్న ప్రభుత్వం ముప్పై ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు కేటాయించిందంటే దాన్ని ఏమంటావు? ఆ అడవిని నరుకుతుంటే కొండ చిలువలో తాచుపాములు కట్టెపాములు బయటపడుతున్నాయంటే ఏమంటావు? మీరుండే ఇంటిని మీరు ఎలా శుభ్రం చేసుకుంటారు? నేను ఉండే ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటాను? ఆయన కొంపెట్టుంది, మా ప్రాంతం ఎలా ఉంది, దాన్ని పాలన అంటారా? మేడం అర్థం చేసుకోవాలి. amaravati amaravati ఆంధ్రప్రదేశ్కి అన్నం గిన్నె. ఏ రాష్ట్రానికైనా రాజధాని అన్నం గిన్నె. భాగ్యనగరం లేకుండా, హైదరాబాద్ లేకుండా తెలంగాణకి డబ్బులు లేవు, డబ్బులు లేవు. ఎట్లా బతుకుతుంది తెలంగాణ? కోటి మంది బతుకుతున్నారు భాగ్యనగరంలో. ఏడాదికి లక్ష కోట్ల రూపాయల ఆదాయం. చాలా అవసరం అయ్యి నిధులు లేక ల్యాండ్ పూలింగ్ సిస్టంలో రైతుల భాగస్వామ్యంతో నిర్మించిన అది రాజధాని. నేనైతే ఈ పదహారు వందల ముప్పై ఒక్క రోజుల ఉద్యమం తర్వాత మళ్ళీ ఇదంతా నేను చెప్పదలుచుకోవాలా. ఈ రామకోటి మేము చెప్పాము, మూడు ప్రాంత ప్రజలు విన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని తరిమేశారు. అదంతా ఒక అంశం, గడిచిన అంశం.
అవును.
ఇప్పుడు రాజధాని అమరావతిని అభివృద్ధి చేసుకోవటం, రాజధాని amaravati కొందరిదే కాదు అందరిదే అని చెప్పటం నేటి ప్రభుత్వం బాధ్యత. నేను మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా, amaravati అంటే ధరలు కాదు, రెక్కలు కాదు, అది ఒక ప్రాంతం, అది మూడు ప్రాంతాలకు సంబంధించిన అన్నం గిన్నె, దానిని అలాగనే చూడాలి.
ప్రశాంత్.
కాకపోతే ఇప్పుడు chandrababu naidu గారు కానీ నారాయణ గారు కానీ సత్వరం దాన్ని అభివృద్ధి చేసే ప్రక్రియ చేపడుతున్నారు. ఎందుకంటే మీకు కూడా తెలుసు ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా ఎలా ఉందో మీకు తెలుసు. ఏముందని మేడం, ఆలీబాబా నలభై దొంగల్లోగా దొంగలు పడిపోయి గుర్రాల మీద పడ్డట్టు రాష్ట్రాన్ని దోచుకున్నట్టు దోచేసుకున్నారు కదా, ఏమి దోచుకోకోకుండా ఉన్నారు? మరి డిబేట్లో వైసీపీ నాయకులు ఉండేది చెప్పేవాడిని. మరి ఇసుకను దోసుకున్నారా, గనులు దోసుకున్నారా, మద్యం దోసుకున్నారా?
ఒక అడవిలో హైనాలు ఉంటాయి, అంటే జింకలు బతికుండగానే పీకులుంటాయి. అందరూ హైనాలే కదా.
ఓకే, ఫోర్ ఇయర్స్ లో కంప్లీట్ అవుతుంది అంటున్నారు.
అలాగనే దోచారు కదా
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదే ఆర్థిక పరిస్థితులు తెలుసు, కేంద్రం సహకారం.
madam. Madam madam I I am live in capital my Amaravati. ఇంకా పూర్తయ్యేదేంటి? గత ప్రభుత్వం మూడు సంవత్సరాలు, రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదేళ్ళు amaravati నుంచే పాలన చేసింది.
రాలే. మరి తీసుకున్నారు లాస్ట్
అమరావతిలోనే ఉన్నాం. మాకు సచివాలయం ఉంది, అసెంబ్లీ ఉంది, హైకోర్టు ఉంది.
మరి లేకపోతే ఇది ఎట్లా?
ఏ రాజధాని అయినా మనగలగాలంటే మూడు అంగాలు ఉండాలి మేడం.
ఏ?
ఒక నిమిషం, ఒక నిమిషం బాలకోటయ్య గారు, ఒక నిమిషం బాలకోటయ్య గారు.
అది సచివాలయం.
సమ్ జూమ్ లో ఇంకెవరో కనెక్ట్ అవుతున్నారండి, ప్లీజ్ మిగిలిన వాళ్ళు మ్యూట్ చేసుకోండి. మీ టర్న్ వచ్చినప్పుడు అన్మ్యూట్ చేసుకుందరు కానీ డిబేట్ అంతా డిస్టర్బ్ అవుతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎస్ బాలకోటయ్య గారు, ప్లీజ్ కంటిన్యూ.
రాజధాని అంటే మూడు అంగాలు ఉండాలి మేడం, మూడు విభాగాలు ఉండాలి. ఒకటి సచివాలయం, రెండు శాసన మండలి, హైకోర్టు. ఈ మూడు మాకున్నాయి. chandrababu naidu గారి ప్రభుత్వం మూడేళ్ళు అక్కడి నుంచే పరిపాలించింది, జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు అక్కడి నుంచే పరిపాలించారు, ఈ ప్రభుత్వం కూడా అక్కడి నుంచే పరిపాలించింది. ఇంకేం కావాలి?
మరి చెప్తున్నారు కదా మాకు కంప్లీట్ చేయడానికి రాజధాని నిర్మించడానికి ఇంత టైం పడుతుంది.
ఏం కావాలి మేడం?
ఒకసారి చెప్పినప్పుడు సీఎంఎస్ అని చెప్పారు, ఎంత టైం పడుతుందో అర్థం కావట్లేదు అని.
మేడం రాజధాని నిర్మించడానికి టైం పడుతుంది కాదు, రాజధాని ఆల్రెడీ ఉంది. రాజధానిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయటానికి, రైతులు ఇచ్చిన భూములకి పరిశ్రమలను తీసుకురావటానికి, ఉద్యోగస్తులు ఉండటానికి, లేదంటే జడ్జిలు ఉండటానికి, ఉన్న భవన నిర్మాణాలను పూర్తి చేసుకోవటానికి, ఆ రైతులకి ప్లాట్లకి వాటిని యొక్క బాగు చేసి వాళ్ళకి అప్పు చెప్పటానికి ఇవి కార్యక్రమాలు. లేదా భవిష్యత్ కాలంలో మీకు ఒక మాట చెప్తాను ఆశా గారు, తక్షణ అవసరాలు దీర్ఘకాలిక అవసరాలు అని రెండు ఉంటాయి. తక్షణ అవసరాలు మాకున్నాయి అమరావతిలో. పాలన కృషి చేస్తున్నాం, నేను అబద్ధం చెప్పడంలా, పాలన కృషి జరుగుతుంది. దీర్ఘకాలిక అవసరాలు కొన్ని ఉంటాయి, అంటే భవిష్యత్తులో దాన్ని ఒక ఆర్థిక వనరుగా పెంచాలనేది chandrababu naidu గారి యొక్క వజ్ర సంకల్పం. ఆ దిశగా కృష్ణానది మీద రెండు బ్రిడ్జిలు వేయాలని, ఒక రైల్వే ట్రాక్ తీసుకురావాలని, లేదా సంస్థలను తీసుకురావాలని చెప్పేసి అని ఉండాలి కదా. మీరు మీరు హైదరాబాద్లో కూడా మెట్రో మెట్రో రైలు కట్టుకుంటున్నారు కదా, బైపాస్ రోడ్లు వేసుకుంటున్నారు కదా, విమానాశ్రయాన్ని బాగు చేస్తున్నారు కదా.
హైదరాబాద్లో మెట్రో ఇప్పుడేంటండి, ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు ఆ ఏపీకి వస్తుంది మెట్రో.
మరి అలా మరి అలాగనే వ్యూహాలు ఉంటాయి కదా, అవి దీర్ఘకాలిక ప్రయోజనాలు. వాటికి నిధులు కావాలి, వాటికి పనులు కావాలి. పైగా పైగా మా విభజిత రాష్ట్రానికి amaravati రాజధాని కట్టుకోవాల్సిన బాధ్యత మా మీద కేంద్ర విభజన చట్టం ప్రకారం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించి తీరాలి. కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా, కేంద్ర ప్రభుత్వం నిధులు లేకపోకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ముందుకు రా ముందుకు పోదు. కూటమి ప్రభుత్వంలో కూడా మూడు రాజకీయ పార్టీలు, మూడు మూడు రాజకీయ పార్టీల భాగస్వామ్యంతో ఎన్డీఏతో ఉంది కాబట్టి ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ముందుకు పోవాలనేది నేటి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ దిశగా మేము వెళ్తున్నాం. కాబట్టి ఇక amaravati మీద రాళ్ళేద్దాము, amaravati మీద నిందలేద్దామని ఎవడన్నా అనుకుంటే నేను చాలా అంటే నేను పదహారు వందల ముప్పై ఒక్క రోజులు చెరలు పడ్డాం కాబట్టి, ఆవేదన పడ్డాం కాబట్టి, కన్నీళ్లు చూసాం కాబట్టి, ఒకచాం కాబట్టి నేను ఇంత ఆవేశంగా మాట్లాడుతున్నా. నేనేదో చేతులు కట్టుకుని లెక్చరర్గా ఉపన్యాసాలు చెప్తాను, డిబేట్కి రాను. కాబట్టి మా ప్రజలు దీవించారు, మా ప్రజలు దీవించారు. ఎన్ని చెరలు పెట్టారు మేడం, మీరు చూసుంటారు కదా, మీరు చూసుంటారు కదా మేడం, ఎన్ని ఎంత ఒకచాం మేడం. ఇప్పుడు రెండు వందల డెబ్బై రెండు మంది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ amaravati ఉద్యమంలో మృతులయ్యారు. ఎవరిస్తారు మేడం భూములు? మీకు మీకు పశ్చిమ బెంగాల్లో పరిశ్రమల కోసం ముప్పై ఎకరాలు తీసుకుందామంటే కాల్పులు జరిగినాయి మేడం, తుపాకులతో కాల్చుకున్నారు. ఎవడిస్తాడు భూమిని? ఎవడెవడికిస్తాడు? ప్రభుత్వం అయితే భూములు తీసుకుంటుందా? కేవలం నా ముఖ్యమంత్రి బస్సులో పడుకున్నాడు, నా ముఖ్యమంత్రిని చెట్టు కింద తొంగున్నాడు, నాకు అంటూ ఒక రాజధాని కావాలని ఆ రోజున మనం సమైక్యాంధ్ర ఉద్యమం చేసి ప్రజల చైతన్యవంతం భరిస్తే ఆ భావోద్వేగంలో ఎస్ ఎస్ అని చెప్పి తరాలుగా నమ్మిన నేలను ఇచ్చారు. అసలు భూములు ఇవ్వటం కూడా కాదు మేడం, మూడు ప్రాంతాల ప్రజలకు రాజధాని ఉండాలి కదా. మా కర్మ ఏదో కానీ యాభై రెండు నుంచి ఆంధ్రప్రదేశ్లో రాజధాని వివాదాస్పదం అయిపోయింది. యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఇప్పటికైనా తేరుకొని ఒక రాజధాని కట్టుకున్నాం. మాకు తెలిసి రాజధాని జోలికి రావటం రాకుండా ఏ రాజకీయ పార్టీ అయినా సరే అమరావతిని కానీ రాజధాని కానీ రాజకీయాల్లో ముడిపెట్టకూడదు మేడం. అది ఒక chandrababu naidu గారనో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారనో లేదంటే మీరనో నేననో కాదు, అది ప్రజల యొక్క జీవన విధానంగానే భావించాలి. ఈ ప్రభుత్వం కొంత చేస్తుంది, మరో ప్రభుత్వం కొంత చేస్తుంది, మరో ప్రభుత్వం కొంత చేస్తుంది.
కానీ దాంట్లో అంతా కూడా ల్యాండ్కి సంబంధించి మాఫియా జరిగిన ల్యాండ్ పూలింగ్ చేశారు, ల్యాండ్కి సంబంధించి టీడీపీ నేతలు ఇంత ఇంత దోచేశారనే కదా గతం నుంచి అప్పుడే ప్రభుత్వం చేసినటువంటి కామెంట్స్. అమరావతిలో పూర్తిగా
ఎంతమందిని పట్టుకున్నారు? ఐదేళ్ళు అధికారంలో ఉండి ఎంతమందిని పట్టుకున్నారు మేడం? అవినీతి జరిగితే ఎంతమందిని పట్టుకున్నారు మేడం?
చెప్పండి.
chandrababu naidu గారి మీద skill development case, skill development లో స్కామ్ చేశారండి, మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు చేశారు. పొన్నవోలు సుధాకర్ గారు అప్పట్లో సిఐడి అధికారులు అరెస్ట్ చేశారు, మూడు వేల ఐదు వందల కోట్లు. కోర్టుకు రాగానే ఏమైందంటే మూడు వందల యాభై కోట్లు అయింది. అది కోర్టులో కోర్టులో రిపోర్ట్ పెట్టగానే ఇరవై ఏడు కోట్లు అయింది. ఆ ఇరవై ఏడు కోట్లు కూడా ఆ పార్టీ ఖాతాలో వచ్చిన విరాళాలను చూపించారు. ఇది వాళ్ళ విచారణ. ఇప్పుడు అమరావతిలో తప్పులు జరిగితే, అమరావతిలో ఏదైనా జరిగితే పట్టుకొద్దు నువ్వు చెప్పారు, అది ప్రభుత్వం కదా. ఎన్ని పట్టుకున్నారు ఐదేళ్లుగా ఉండి? మీరు రాజధానిని గుల్ల చేశారు, రాజధానిని పాడు చేయటానికి పనికొచ్చారు తప్ప ఏం చేశారు మేడం?
ఏ ఏం చేశారు చెప్పండి? ఎవరు చేయొద్దంటారు తప్పులు? ఇప్పుడు ఏ ప్రాజెక్ట్ అయినా ఏ బృహత్తరమైన కార్యక్రమం అయినా లోపాలు జరిగితే సరిదిద్దమని చెప్తారు. పోలవరంలో అవినీతి జరిగిందన్నారు, టన్నుల కొద్ది డబ్బులు అవినీతి జరిగిందన్నారు, ఎవరు పట్టుకోవద్దన్నారు? ఈ రోజు కూడా గవర్నమెంట్ మేము అడుగుతున్నాం, మద్యంలో కుంభకోణం జరిగింది, ఇసుకలో కుంభకోణం జరిగింది, పట్టుకోమని చెప్తున్నాం. ఈ ప్రభుత్వాన్ని కూడా ఆ వాసుదేవ ఆ వాసుదేవరెడ్డి ఎవరు, ఆ యొక్క ఇంకొక గనుల శాఖ గనుల శాఖ రెడ్డి ఎవరు, వీళ్ళందరూ కూడా పట్టుకోవాలి కదా మేడం. తప్పులు చేసిన వాళ్ళు పట్టుకోకపోతే వ్యవస్థ ఏం బాగుపడుతుంది?
ఓకే, ఎస్, ఏదైనా సరే డెవలప్మెంట్ జరగాలి ఈసారైనా అని చెప్పి అనుకుంటున్నాం కాబట్టి ఈ ఫోర్ ఇయర్స్లో మొత్తం నిర్మాణాలు అన్నీ జరిగి పూర్వ వైభవం రావాలి అని చెప్పి కోరుకుందాం.
తప్పులు ఎవరన్నా అధికారులు కూడా వాళ్ళు కూడా పట్టుకోకపోతే ఎలా అవుతుంది మేడం? మేడం మేడం ఒక మాట చెప్తున్నా, శిశిరం పోయింది వసంతం వచ్చింది, శిశిరం పోయింది వసంతం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు పోయారు, chandrababu naidu గారు వచ్చారు. ఇక చెట్లకు పువ్వులు పోస్తున్నాయే తప్ప ఆకులు రావు. మీరు chandrababu naidu గారిని చదివితే మనకు తెలుస్తుంది. ఇదే. నేను chandrababu naidu గారి ప్రేమతో చెప్పట్లేదు మేడం, అంటే పాలకులు అభివృద్ధి కాముకులు. మీరు chandrababu naidu గారి నలభై ఏళ్ళ జీవితాన్ని మీరు అధ్యయనం చేసినా కూడా ఒక ముద్ద పెట్టే వ్యక్తే తప్ప తినే ముద్దను మాత్రం లాగే వ్యక్తి కాదు. ఇది మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నా. amaravati జేఏసీగా రాజధాని అమరావతిలో పనులు జరుగుతున్నాయి, జరుగుతాయి. కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తే మరింత వేగంగా జరుగుతాయి. amaravati మీద రాళ్ళు వేయకుండా ఈ మూడు రాజధానుల సిద్ధాంతాన్ని వైసీపీ పార్టీ కిందకు దించుకుంటేనే, నెత్తిని పెట్టుకున్న ఆ కుంపటని కిందకు దించితేనే దానికి రాజకీయ భవితవ్యం, రాజకీయ భవిష్యత్తు. ఇప్పటికీ నేను పట్టిన కా నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళని, నేను పట్టిన కుందేటికి నేనే మూడే కాళ్ళని చెప్తాను కనుక వాళ్ళు మారకపోతే ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదన్నట్లుగా వాళ్ళు వ్యవహరిస్తే జగన్మో జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ శూన్యత కనిపిస్తుంది తప్ప భవిష్యత్తు కనిపిస్తుంది మాత్రం చెప్పక తప్ప.
ఓకే ఓకే సూపర్.